Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాల సంబంధించిన కగర పుంజండి. సైజ్ పదహారు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు నెలల నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు వచ్చి ఒక సంవత్సరం నాలుగు నెలలు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటుందండి. చూసుకోవచ్చు, కాకర అండి, బొంగ తెలుపులు ఉంటాయి కాకరలో. ఈరోజు మార్చి లెవెన్త్ ఇస్తున్న వీడియో అండి. అయితే ఫ్రెష్ కూడా అండి. దీని చిన్నప్పుడు వీడియో అయితే ఉంది, ఇప్పుడు వీడియో అయితే లేదండి. ఈరోజు మార్చి లెవెన్త్ ఇస్తున్న వీడియో అండి. ఇది పట్టా అండి, ఇది పట్టా అండి, పాయింట్ పట్టా అండి. కూర కూర అవుతుంది కొన్ని రోజులకి. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈరోజు ఇస్తున్న వీడియో. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాసిబుల్ ఉన్న ఏరియాకి బస్ ద్వారా. కనుక కావాలి మీకు నచ్చితే కాల్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, టైం పాస్ చేసేవాళ్ళు కొంచెం దూరంగా ఉండండి. చాలా మంది అడుగుతున్నారన్న మా పెట్టగానే సేల్ అయిపోతున్నాయి అని చెప్తున్నారు. నేను చాలా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టగానే వస్తాయన్న. ఇంకొంతమంది ఉన్నారు టైం పాస్ బ్యాచ్, వాళ్ళందరూ కదండి, కొంతమంది వాళ్ళకి అలానే రిప్లై ఇవ్వకుండా పోతున్నాను. వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పటికి టైం పాస్ ఎవరన్నా అర్థమైంది. అందరూ అందరూ కాదన్న, కొంతమంది. సో చూసుకోవచ్చు, వాళ్ళకి నేను రిప్లై అయ్యాను ఇంకెంతైనా. కొంతమంది అయితే అడ్వాన్స్ వేస్తాను ఉంచి పెట్టి అంటారు. వాళ్ళు నమ్మి ఉంచి పెడితే కొన్ని కస్టమర్గా పోతారన్న. సో అలా చాలా చాలా మంది టైం పాస్ చేసేవాళ్ళు ఉన్నారు. అడ్వాన్స్ చేస్తున్నాను, నేను ఏడకు పోతున్నాను, పని మీద ఉన్నాను అని చేస్తారు, ఇంకా ఫోనే చేస్తారు. అలాంటి వాళ్ళు నాకు తెలుసు కదా. కొంతమంది అయితే ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు అనుకోండి, కొంతమంది ఆరు వేలు వేస్తారు, ఐదు వందలు మళ్ళీ వేస్తారు, ఇప్పుడు లేదంటారు. సో అలాంటి వాళ్ళు అయితే ఇంకా వేయకుండానే పోతున్నారు. సో చాలా మంది చూస్తున్నారంటే చాలా బ్యాలెన్స్ అనేది ఇంకా పెట్టినారు. సో వాళ్ళకి కానీ చెప్తున్నానన్న, మాకు వచ్చేదే కోడి మీద ఐదు వందలు మూడు వందలు వస్తుంది. సో మీరు అలా చేయడం చాలా తప్పన్న. నాకైనా కాదు ఎవరికైనా అలా చేయొద్దు. మిమ్మల్ని మిమ్మల్ని మీరు డబ్బులు వేసినప్పుడు మిమ్మల్ని నమ్మి మేము పంపిస్తున్నప్పుడు, మీరు కూడా మిమ్మల్ని నమ్మినప్పుడు మీరు డబ్బులు వేసారన్న. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోసం అనేది ఎప్పుడైనా మోసమేను, మోసంగా చేయొద్దు. మోసం చేస్తే ఎవరు అయితే అంత ఆదాయం ఉండదన్న, మోసం అయితే చేయొద్దు. ఇప్పుడు మిమ్మల్ని నన్ను.